ఆ బండి ఎవరిదో అడ్రస్ బెటరు పదిహేను సున్నా నాలుగు.
మరి మొత్తంలో పెట్టారు. ఇప్పుడు ఇంకేమైనా ఉంటుంది బండి.
బాస్ బాయ్.
ఏంటి భవిష్యత్ రాజకీయాలు ఏంటి? మీరు ఏంటి, మీ మీ స్టెప్ ఏంటి, మీ అడుగులు ఏంటి, ఆ, చెప్పండి. మీరు కీలక పాత్ర ఎట్లుంటుంది, ఏంటి?
ఎలక్షన్స్ కంటిన్యూ మీరు చూస్తూ ఉన్నారు.
అవునవును.
ముందు తుమ్మల గారికి ఏంటంటే కుటుంబ వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా వచ్చారు. మళ్ళీ మమ్మల్ని ప్రమోట్ చేయాలంటే ఆయనకి ఇబ్బంది.
ఉమ్.
సో ఆయనకి ఆ ఇబ్బంది ఉందని మేము గ్రహించి ఇన్ని రోజులు దూరంగా ఉన్నాం. కానీ ఒక డిస్కనెక్ట్ ఉంటుంది తుమ్మల గారికను కింద ఉన్నటువంటి క్యాడర్కి. ఆ క్యాడర్ని అది ఫిల్ చేయాలనే ఉద్దేశంతోనే రెండు వేల పద్దెనిమిది నుంచి అగ్రెసివ్గా తిరుగుతున్నాం. పాలేరు కానివ్వండి, సత్తుపల్లి కానివ్వండి, అశ్వారావుపేట కానివ్వండి. అనుకోకుండా ఖమ్మంలో పోటీ చేయాల్సి రావడం, ఖమ్మం మళ్ళీ ఒక టౌన్ వాతావరణం, తుమ్మల గారికి ఏంటంటే గ్రామీణ వాతావరణం ఇంట్రెస్ట్ ఎక్కువ. సో అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్, ఆయనకు ఉన్నటువంటి ఇంటరాక్షన్స్ మాకు ఇంటరాక్ట్ అవ్వలేదు కాబట్టి ఆ గ్యాప్ ఎక్కడైతే ఉందో ఆ గ్యాప్ ఫిల్ చేసుకుంటూ అనేక సమస్యలు, ఫ్లడ్స్ కానివ్వండి, ఈరోజు మీరు విజిట్ చేసిన గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, పిల్లలకు బుక్స్ ఇవ్వాల్సిన కార్యక్రమం, గవర్నమెంట్ పరంగా అనుదానాన్ని అందించుకుంటూ ప్రైవేట్ పరంగా మనం వేరే స్వచ్ఛంద సంస్థలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మోటివేట్ చేసి ప్రతి ఒక్క కార్యక్రమం, ఒక్కో కార్యక్రమం తీసుకోబోతున్నాం. ప్రతి మండలంలో ఉన్నటువంటి గ్రామాల వారికి ఒక లిస్ట్ తీసుకుని వాళ్ళకి ఏది ఇంట్రెస్ట్ ఉంది, వ్యాపారం చేద్దాం అనుకుంటున్నారా, లేదా వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఉద్యోగాలు కావాలి అనే దాని మీద ఫోకస్ చేద్దాం. ఈ ఇంటరాక్షన్ మీటింగ్స్ కూడా అదే. మా నాయకులందరినీ కూడా కోరుతుంది ఏంటంటే గ్రామాల వారికి ఉన్నటువంటి యువతని ఐడెంటిఫై చేయండి. ఫలానా వంద మంది ఉన్నాం, ఈ వంద మందిలో ముప్పై మంది వ్యవసాయం చేద్దాం అనుకున్నారు. ఆ వ్యవసాయంలో ఉన్నటువంటి మేలు మంచి ఏం జరుగుతుంది అనేది మనం మోటివేట్ చేసి వాళ్ళు చూపించి, ఇప్పుడు మన దగ్గర ఆల్రెడీ హార్టికల్చర్ క్రాప్స్ చేస్తున్నాం. కేరళ, కర్ణాటక ప్రాంతంలో వాళ్ళకంటే బెటర్ చేస్తున్నారు వ్యవసాయం. ఎకరానికి ఏడెనిమిది లక్షలు సంపాదిస్తున్నారు. మనం ఇంకా ముప్పై నలభై వేల దగ్గరే మనం ఆగిపోయాం. సో అది చూస్తే కానీ రైతులకు ఒక నమ్మకం కుదరదు. సో దానికి ఏ విధంగా మనం ఎక్స్ప్రెస్ చేసి దాన్ని మూవ్మెంట్ తీసుకురావాలని దాని మీద ఫోకస్ చేస్తాం. మూడే.
పనులు అయిపోయింది.
నాన్నగారు ఇచ్చిన సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్తో ఇరవై ఏడు శాతం దిగుమతి సుంకం వేయడంతో పామాయిల్ గెలల రేట్లన్నీ పెరిగినాయి. రైతులు మోర్ దాన్ ఇదే అయ్యారు.
కానీ రైతులు హ్యాపీ, కానీ ఇది వినియోగదారులు ఇబ్బంది. ఒకేసారి లీటర్కి ఇరవై రూపాయలు పెరిగింది పామాయిల్.
ఏంటంటే ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటుంది.
లింకే ఉంటుంది.
మీరు మనం ముందు ఎందుకు ఇది చేస్తున్నామంటే ఇంత ముందు ఉన్న దానికంటే ఇప్పుడు మనం నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఇంకా ఈ రోజుకి ఇంపోర్ట్ చేస్తున్నాం.
అవును
ఐదు శాతమే మన ఇండియాలో పామాయిల్ ఉత్పత్తి అవుతుంది.
అవును అవును అవును.
ముందు రైతుల్ని ప్రమోట్ చేసి విస్తీర్ణం పెంచామనుకోండి, మన టార్గెట్ తెలంగాణ టార్గెట్ పది లక్షల ఎకరాలు పై చేయాలని, అది సాధించామనుకోండి ఆటోమేటిక్గా భారతదేశం మొత్తానికి తెలంగాణ హబ్ అవుతుంది పామాయిల్. మనల్ని చూసి మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా బయట నుంచి వచ్చి ఇంపోర్ట్ డ్యూటీ ఉంటుంది కాబట్టి అప్పుడు వినియోగదారుడికి మేలు చేయగలుగుతాం, రైతుకి మేలు చేయగలుగుతాం. సో కొన్ని రోజులు ఈ గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ భరించాల్సి వస్తుంది తప్పదు.
అంటే మీరు మంత్రి గారికి ఇటు క్యాడర్కి సన్నాల కడతగా.
అయితే మీరు ఒకటేంటంటే నాన్నగారి యొక్క కోరిక ఆకాంక్ష మేరకు ఇప్పుడు ఈ సీతారామ ప్రాజెక్ట్ అనేది మంచి ఒక కార్యక్రమం. రైతులు కూడా చాలా అప్సెట్ ఉన్నారు. హామీలు ఇచ్చారు, ఆరు గ్యారెంటీలు. అసలు అది ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి వంద రోజులు అయింది, పూర్తి కాలేదని ఒక చర్చ.
ఏ హామీ అమలు లేదంటారు మీరు?
ప్రతి ఆరు గ్యారె ఆరు గ్యారెంటీ
మీకు మీకు పల్స్ వస్తుంది కదా, ఇప్పుడు బస్ ఇచ్చారు, గ్యాస్ ఇచ్చారు, కరెంట్ ఇచ్చారు, రుణమాఫీ చేశారు.
ఇది ఈ
రుణమాఫీ అనేది ఒక మామూలు విషయం కాదు, పద్దెనిమిది వేల కోట్లు ముప్పై రోజుల్లో రాష్ట్ర ఖజానా నుంచి తీసుకొచ్చి రైతులకు ఇవ్వడం అంటే ఇప్పుడు వరకు ఎప్పుడు జరగలేదు.
అవును అవును
ఆదాయం లేకపోయినా కూడా ప్రతిపక్షాలు రకరకాల రాజకీయం కోసం మాట్లాడచ్చు, కానీ వాస్తవం ఏంటని మనం ఆలోచించుకోవాలి.
ప్రతిపక్షాల యొక్క ఆరోపణ. నేను ఏం చెప్పింది వాళ్ళు అదే
పదేళ్లలో కనీసం లక్ష రూపాయలు రుణమాఫీ చేయలేదు పార్టీ.
అవును
ఈరోజు రెండు లక్షల వరకు ఎయిటీ పర్సెంట్ అయిందా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిందా అయింది. మిగతా పాతిక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఏ విధంగా చేస్తామనే గైడ్ లైన్స్ ముఖ్యమంత్రి గారు చెప్పారు, తుమ్మల గారు చెప్పారు.
అవును.
దాన్ని అర్థం చేసుకుని దాన్ని ఇష్యూ చేయాలని కావాలని ఇష్యూ చేస్తున్నారు తప్ప అక్కడక్కడ ల్యాప్సెస్ ఉండొచ్చు, కొంచెం కనెక్టివిటీలో కానీ బ్యాంక్ అకౌంట్స్లో కానీ ఆధార్ కుటుంబ నిర్ధారణలో కానీ ఇష్యూస్ ఉండొచ్చు. వాటిని వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తారు కదా. పద్దెనిమిది వేల కోట్లు ఆల్రెడీ బ్యాంకర్స్ జమ చేశారు కదా, దాని గురించి ఇబ్బంది లేదు.
అదే
మీరు చేసి ఉంటే అంతకుముందు మీరు విమర్శించినా మీకు అర్హత ఉంటుంది, అది మీరు చేయలేరు కదా. చేయకుండా చేసిన వాళ్ళు విమర్శించడం హాస్యాస్పదం.
కొంతమంది రైతులు ఏంటంటే సార్, రెండు లక్షల పైబడి ఉన్నారు కదా సార్, ఆ పైబడి అమౌంట్ కడితేనే మీ రెండు లక్షలు వేస్తా అని చెప్పి అంత కట్టే.
మనం ప్రస్తుతం కల్లూరులోని పసుమర్తి చంద్ర గారి ఇంటి దగ్గర ఉన్నాము. సార్కి ఈ మధ్యలో ఒక నెల రోజులు ఆరోగ్యం బాగాలేక హైదరాబాద్ యశోద హాస్పిటల్లో చికిత్స పొంది కల్లూరు వచ్చారు. రోజు ఇక్కడ చూస్తే యాభై వంద మంది జనాలు ఉంటున్నారు. సార్కి అసలు తీరికే లేదు. ఈరోజు కూడా కల్లూరు మండలం నుండి చాలామంది పెద్ద లీడర్స్ వచ్చారు. సో సార్ని పరామర్శించడానికి వచ్చారు. తర్వాత సార్కి వాళ్ళు ఏం విషెస్ ఇస్తారో ఒకసారి మనం తెలుసుకుందాం. చెన్నూరు నుండి కేవీ గారు ఉన్నారు, కాంగ్రెస్ లీడరు. ఏం చెప్తారో ఒకసారి మాట్లాడు.
చంద్ర గారు ఈ మధ్యన ఇటు వస్తే చంద్ర గారు లేని లోటు స్పష్టంగా కనిపిస్తుంది.
అవునవును,
ఎందుకంటే ఎప్పుడు వచ్చినా ఒకసారి ఎవరు వచ్చినా కల్లూరు మండలం నుంచి ఏ నాయకుడు వచ్చినా కూడా ఒకసారి చంద్ర గారు ఇంటికి వెళ్ళి ఒకసారి ఇట్లా చూస్తారు.
చూస్తారు.
ఇప్పుడు ఆ చూసే పరిస్థితి లేదు. ఎందుకంటే తెలిసిపోతుంది జనం.
ఎందుకంటే అన్నగారు, కేవీ గారు ఎప్పుడు మేము వచ్చినప్పుడు ఎడెప్పుడు ఏ వెహికల్స్ అయ్యి ఉంటాయి. ఈ నెల రోజులు లేకపోతే ఇక్కడ ఏమీ లేదు, అంతా బో బోసిపోయినట్టు ఉంది.
అవును. ఏ ఏ ఏమి లే బోరుగా అవునవును, అందరికీ తెలిసిపోతుంది అన్నగారు లేరంటే ఏదో సమ్ పర్సనల్గా ప్రాబ్లం ఉందని చెప్పి.
ఆ, ఆ. ఉమ్. ఉమ్, ఉమ్.
ఆయన హాస్పిటల్లో పాపం ఒక నెల రోజులు ట్రీట్మెంట్ తీసుకొని త్వరగానే కోలుకున్నారు. మా అందరూ కూడా మా అందరి ఆకాంక్ష కూడా త్వరగా కోలుకోవాలని, ఆయన ఆరోగ్యం ఇలాంటివి కూడా జీవితం మళ్ళీ రాకుండా ఉండాలని, మరింత ఉన్నత పదవులు కూడా అధిరోహించాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజల కోసం పనిచేసిన వ్యక్తి, ప్రజల మనిషి కాబట్టి ఆయన తొందరగా కోలుకోవాలని చెప్పి మేము కల్లూరు మండల పార్టీ తరఫున అందరం కూడా కోరుకుంటున్నాం.
ప్రజల మనిషి. Thank you. Congress నాయకులు కల్లూరు బాలాగారు ఎక్కువ చంద్రగారి ఇంటికాడ కనిపిస్తుంటారు. ప్రజల్లో చంద్రగారు ఎలా ఉంటారో బాలాగారు కూడా అంతే ఉంటారు. సో ఆయన గారు నెల రోజులు చంద్రగారు లేకపోయాడు, ఆయన గారు కూడా ఇటు రాలేదు పెద్దగా. మరి ప్రజల మనిషి చంద్రగారు కల్లూరులో లేరు, ఈ అనారోగ్యంతో ఉండి ఇప్పుడు వచ్చారు. ఏం చెప్తారు మీరు?
చంద్ర గారు ఆరోగ్యం ఉండాలి, మామూలుగా ఉంటే ఆయన చంద్ర గారు లేని లోటు అయితే కల్లూరులో ఈ బజార్ స్పష్టంగా కనిపించింది.
ఉమ్.
కల్లూరులో మాత్రం చంద్ర గారు ఏ ఎక్కడ పని ఉన్నా సరే, ప్రజల యొక్క ఏ పనులు ఉన్నా సరే ఆయన ముందుండేవారు.
గోపాలకుంటలో. ఉమ్. ఉమ్.
ఈ నెల రోజులు ఆయన హాస్పిటల్లో ఉండటం వలన అసలు ప్రతి ఒక్కళ్ళు అడగడం చంద్ర గారికి ఏమైంది, ఎలా ఉన్నారు, ఏమిటి అని ఇదే అడుగుతూ ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
చంద్ర గారు వచ్చిన తర్వాత ఇక జనసాంద్రం ప్రతి ఒక్కళ్ళు చంద్రగారి ఇంటికాడ రావటం, చంద్రగారు వచ్చిందంటే ఈ సమస్యలు ఉన్నాయి ఇది అని మాట్లాడటం రోజు కూడా ఇదే అవుతుంది.
ఆ. ఉమ్.
ఈ రోజు కూడా ఈ మన తుమ్మల యుగంధర్ గారు వస్తున్నారని చెప్పని అందరూ మీ ఇక్కడ కూర్చున్నాము.
ఉమ్. ఉమ్.
ఇదే విధంగా ఇంత ముందుకు ఇంత ముందు ఇంత ముందే మన ఎన్ఎస్పి డిఈ గారు వచ్చారు.
ఉమ్.
ఆ పెద్ద చెరువు కాలువలు నీళ్లు రావట్లేదని చెప్పి, నాలుగు కాలువ పెద్ద కాలువ ఇవన్నీ రాకపోతే డిఈ గారిని పిలిపించి ఈఓ గారిని పిలిపించి చంద్ర గారి ఆధ్వర్యంలో మొత్తం వెళ్ళి ఆ కాలువల దగ్గర సర్వే చేయించి దానికి ఎస్టిమేషన్ అయితే ఏమో చెప్పి డిఈ గారితో చెప్పి చేయించారు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇలాంటి నాయకులు ఉండటం వల్ల మా కల్లూరు కొద్దిగా ఇది అవుతుంది.
ఓకే.
ఆయన తప్ప మాకు ఇంతవరకు చేసే నాయకుడు ఎవరు లేరు కల్లూరులో.
ఉమ్. ఇక్కడ ఎక్స్ సర్పంచ్ మన హనుమతండ ఎక్స్ సర్పంచ్ మోహన్ నాయక్ గారు ఉన్నారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు. చంద్ర గారు ఇన్ని రోజులు లేరు, ఆయన కూడా ఈ రోడ్లో తిరుగుతుండేది. అంతకుముందు జనసందోహం ఉండేది, ఇప్పుడు లేదు. ఈ రోజు మరి సార్ వచ్చి ఒక వన్ వీక్ అయింది. ఇవాళ నాయకులందరూ వచ్చారు, మన సర్పంచ్ మోహన్ నాయక్ గారు కూడా వచ్చారు. చంద్ర గారి ఆరోగ్యం గురించి వాళ్ళు ఏమో ఆకాంక్షిస్తున్నారో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి. విషయం ఏంటంటే మండల లీడర్గా మన పసుమర్తి చంద్రరావు గారు అంటే మా చిన్నప్పటి నుంచి బాగా తెలుసండి. చిన్న చితిగా ఏదున్నా కానీ మేము ఏదైనా రాజకీయాలు లేనప్పుడు కూడా కానీ మాకు పని చేసి పెట్టేవారు. అట్లాగనే ఈ మధ్యకాలంలో నెల నెల పదిహేను రోజులు హైదరాబాద్ యశోద హాస్పిటల్లో జాయిన్ అయ్యారని చెప్పారు. చెప్పడం వల్ల మేము కూడా చాలా కుంగిపోయినాం. వారి ఆరోగ్యం కొంచెం బాగలేదు అది అని సరే చాలా బాధపడ్డాం. ఎప్పుడైనా మా గ్రామస్తుల నుంచి కూడా మేము కనీసం ఎప్పుడైనా ఒక పది మంది ఏదైనా సమస్య వస్తే చంద్రరావు గారి దగ్గరికి వస్తూ ఉంటాం. సార్ మా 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 ద్వారా అయ్యే సమస్యలు ఉంటే మేము చేస్తూ ఉంటాం. మా ద్వారా కాని సమస్యల్ని మేము మా మండల లీడర్ మన చంద్రరావు గారి ద్వారా ఒక సమస్యని మేము మా ప- పరిష్కారం చేసుకుంటూ ఉంటాం. అట్లాంటి నాయకుడు తొందరగా కోలుకోవాలని చెప్పేసి అట్లాంటి నాయకుడు తొందరగా కోలుకోవాలని చెప్పేసి మేము ఆ, అందరం కూడా ఆ, చాలా ఇదిగా మేము కోరుకున్నామండి. అట్లాగనే మా ఏ సమస్య ఉన్నా ఈ నెల రోజుల్లో మేము చేసే కార్యక్రమాల్లో అన్నీ ఏ కార్యక్రమాలు చేసినా కానీ, తండాల్లో కానీ ఏ కార్యక్రమాలు చేసినా కానీ ప్రతి కార్యక్రమాన్ని మా నాయకుడు చంద్రరావు గారిని మేము పిలిచేవాళ్ళం. ఆ లోటు మాకు బాగా కనిపించింది. అట్లాగనే మా ఎమ్మెల్యే గారు కూడా ఈ నెల రోజుల్లో కూడా మా మా సత్తుపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయిదా గారు కూడా వచ్చేటప్పుడు కూడా మేము అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్ళం. అప్పుడు కూడా మా చంద్రరావు గారు లేకపోవడం కూడా కొంచెం అది కూడా కొద్దిగా ఇది కనిపించేది. కాబట్టి వారు కూడా ఇప్పుడు కోలుకొని వచ్చారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఆరోగ్య పరిస్థితి బాగుండాలి. మరి ఇట్లాంటి ఏదైనా పదవీ కాలం కూడా వారు అనుభవించి చాలా చక్కగా మంచిగా భవిష్యత్తులో ఆరోగ్యపరంగా బాగుండాలి, రాజకీయంగా మాకందరికీ అండదండలుగా బాగుండాలని కోరుకుంటున్నాను.
మనం సీనియర్ కాంగ్రెస్ నాయకులు యాకూబ్ అలీ గారితో ఉన్నాము. చంద్ర గారికి కుడి భుజం లాంటి వ్యక్తి. సో మన చంద్ర గారి ఆరోగ్యం గురించి ఆయన చెప్తారు. మెయిన్ ఏంటంటే ఆయన గారు కూడా రెగ్యులర్గా కనిపించేది, రెగ్యులర్ కనిపించేది. మరి ఇప్పుడు చంద్ర గారు హాస్పిటల్ నుండి వచ్చారు కదా, అప్పుడు జనాలు లేరు, ఇప్పుడు ఉన్నారు.
అవును అవును.
మరి చంద్ర గారు అవసర కల్లూరుకి ఆయన గారి సేవలు ఏంటి, ఆయన అవసరత ఏంటి ఒకసారి మీరు చెప్పండి.
చంద్రరావు గారు ప్రజల మనిషి, ప్రజాక్షేత్రంలో ఉండే మనిషి. ఆయన లేనప్పుడు జనం లేరంటే మరి ఆయనే ఆయనే ఇక్కడ లేనప్పుడు జనంతో ఇంకేం పని ఉంది? చంద్రరావు గారు లేరు కదా, అందుకనే జనసందడి లేదు.
అదే.
భగవంతుని దయ వల్ల కోరుకొని కోలుకొని మళ్ళీ కల్లూరు వచ్చారు కాబట్టి జనసందడి ఎక్కువైంది. ఆ జనసందడి ఒక నెల రోజులు లేరు కాబట్టి ఆ నెల రోజులు ఉన్నటువంటి కొన్ని పనులు ఇప్పుడు ఈ ఆయన వచ్చిన తర్వాత ఆ పనులు, ఆ తర్వాత జన జనాల సమస్యలు ఎక్కువైనాయి కాబట్టి ఆయనకి తీరిక లేకుండా పోతుంది. అయితే ఈ జనసందడితోని ఆయన ఆరోగ్యం ఇంకొక నెల కూడా ఆయన గ్యాప్ తీసుకొని ప్రశాంతంగా ఇంట్లో ఉంటే ఈ జనసం చాలా బాగుండే.
బాగుండేది. కానీ అసలు డాక్టర్, అసలు యాక్చువల్ డాక్టర్లు మీరు కల్లూరు పోయి రెస్ట్ తీసుకో అన్నారట. మరి ఆయన వచ్చి రెస్ట్ ఏం తీసుకున్నట్టు అనిపించట్లా, జనాలు తాగిడి ఎక్కువ ఉంది.
అది రె అవును, జనాలు ఇంటి చుట్టూ తిరుగుతున్నప్పుడు ఆయన ఇంట్లో ఎట్లా పడుకొని ఉండగలరు? ఉండలేరు కదా. అందుకనే జనాల మనిషి, జనాల మనిషి, జనంలో ఉండే మనిషి, ఎల్లప్పుడూ జన జనాల యొక్క క్షేమం కోరే మనిషి కాబట్టి ఆయన ఇంటి చుట్టూ ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఈ మధ్య ఆ కోలుకోవాలి, మళ్ళీ జనాలతో జన ప్రజాక్షేత్రంలో పనిచేయాలని కోరుకుంటున్నాం.
సో త్వరగా ఆయన త్వరగా కోలుకొని ఇంకా మంచిగా క్షేత్రంలో బాగా పనిచేయాలని ఉండాలని కోరుకుంటున్నాను. నేను సత్యంబాబు గారితో ఉన్నాం. వస్తుందా సత్యంబాబు గారు? చంద్ర గారి ఆరోగ్యం పట్ల, చంద్ర గారు కల్లూరులో ఈ మధ్యలో లేరు కదా, మరి ఆయన గారు వచ్చారు, ఏం చెప్తారు మీరు?
చంద్రరావు గారు గత నెల రోజుల నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి కొద్దిగా ఇదిగా ఉంటానా అక్కడ హైదరాబాద్ హాస్పిటల్లో కొన్ని రోజుల పాటు చికిత్స పొందుతూ మంచిగా సంతోషాలతో హైదరాబాద్ నుంచి మళ్ళీ తిరిగి ఒక ట్వంటీ ఫైవ్ డేస్లో కల్లూరు వచ్చారండి. వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజల సమస్యలు కానీ ఇంకేదైనా కానీ పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ ప్రజలు చాలా రోజు డైలీ చాలా తండోలుగా ఇక ఇరవై మంది ముప్పై మంది అలా వచ్చి వాళ్ళ సమస్యలు ఏంటో చెప్పుకొని ఇన్ని రోజులు కూడా పెండింగ్ సమస్యలు ఈ స్టేషన్లో కానీ ఏదైనా ఇక్కడ చేసేవాడు ఎవరు లేరండి.
ఆరోగ్య సమస్యలు ఉన్నా సమస్యలు ఉన్నా ప్రజల కోసం వచ్చి
ఇక్కడ స్థానిక ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా అతను ప్రజల కోసం వచ్చి కష్టపడి అందరిని కూడా ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పి ఆ సమస్యలు కూడా పరిష్కరించి అందరితో కూడా అన్ని అన్ని పరిష్కారాలు చేసుకుంటా ఇక్కడ వచ్చిన జనానికి చెప్పి సమాధానం చెప్పి స్టేషన్ కానీ ఇంకేదైనా కానీ అనేక రకాలుగా ఇక్కడ అన్ని పంచాయతీలు చేసుకుంటూ ఉన్నారండి. ఆయన ఇంకా ఇంకా పూర్తిగా కోలుకోవాలనుకుంటున్నా అనుకున్నామండి.
ఇంకా పూర్తిగా త్వరగా కోలుకొని ప్రజలతో ఇంకా ఇదవ్వాలని కోరుకుంటున్నారా? ఓకే.
పూర్తిగా కోలుకొని ఇంకా ఇంకా స్థానికంగా రాజకీయంగానే ఇంకా ఆయన అనేక పదవులతో ముందుకు పోవాలని సాగిస్తూ.
ఇప్పుడు కల్లూరులో మనం పసుమర్తి చంద్ర గారి ఇంటి దగ్గరకు వచ్చాము. ఇక్కడ చూసే మొత్తం జనసందోహం ఎట్లా ఉందంటే ఒక రేంజ్ ఎవరు ఉంది. మొన్నటిదాకా నెల రోజులు సార్ హాస్పిటల్లో ఉన్నారు. ఇక్కడ చూస్తే నిర్మానుష్యంగా ఉంది. ఈ రోజు మాత్రం సార్ వచ్చారని తెలుసుకొని మన తుమ్మల యుగేంద్ర గారు పరామర్శించడానికి వచ్చారు. తర్వాత మన కల్లూరు అభిమానులు కాంగ్రెస్ నాయకులు మొత్తం వచ్చారు, మండలం నుండి మొత్తం. సో సార్ని పరామర్శించారు. తర్వాత వాళ్ళు ఇప్పుడే వెళ్తున్నారు. సో ఫైనల్గా వాళ్ళు అభిమానులు తుమ్మల యుగేంద్ర గారు సార్ ఇంటికి వచ్చి ఏం చెప్పారో ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
నాకు ఆరోగ్యం బాగలేదని తెలుసుకొని దగ్గర దగ్గర నెల రోజుల నుంచి నేను సిక్ అయ్యాను. దానిలో భాగంగా హాస్పిటల్కి మా ఎమ్మెల్యే రాగమయి గారును తుమ్మల నాగేశ్వరరావు గారు డైరెక్ట్గా హాస్పిటల్కి వచ్చి డాక్టర్లతో మాట్లాడి వైద్యం గురించి చెప్పడం జరిగింది. ఆ తర్వాత కల్లూరు వచ్చి నేను వారం అవుతుంది. వారం నుంచి కూడా నన్ను మందలించడానికి కల్లూరు మండలంలో ఉన్నవాళ్ళు, పక్క ఊళ్ళు మండలాల వాళ్ళు కూడా రోజు వచ్చి నన్ను మందలిస్తూనే ఉన్నారు. కానీ దేవుడి దయ వల్ల నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఇంకెంతో ప్రజల సేవ చేయాలనే ఉద్దేశంతో నేను కూర్చున్నాను. ఈరోజు తుమ్మల యుగంధర్ గారు మా ఇంటికి రావటం, దాంతోపాటు మండలంలో ఉన్న మెయిన్ నాయకులు అందరూ వచ్చారు. అందరూ కూడా భగవంతుని కోరుకుంటున్నామని చెప్పి అడగడం జరిగింది. బాబు గారు కూడా ఎంత చక్కగా మాట్లాడి మీకు ఎందుకు మేము ఉన్నాం మీ వెనకాల, మీరు మంచిగా పనిచేయండి అన్నారు. కాబట్టి ప్రజల కోసం మేము పనిచేయటా కూర్చున్నాం. మా దేవుడు మాకు ఆరోగ్యంగా ఇచ్చినందుకు మళ్ళీ ఒకసారి సంతోషంగా చెప్తున్నాను. వచ్చిన వాళ్ళందరికీ సంతోషంగా కృతజ్ఞతలు చెప్తున్నాను.
తుమ్మల యుగేంద్ర గారు వచ్చారు. తర్వాత కల్లూరు కాంగ్రెస్ కల్లూరు మండల కాంగ్రెస్ నాయకులు, కల్లూరులోని చంద్ర గారు అభిమానులు అందరూ వచ్చారు. సార్ ఆరోగ్యము కొంచెం నెల రోజులు హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి అందరూ వచ్చి పరామర్శించారు. సారు త్వరగా అంటే ఆల్రెడీ కోలుకున్నారు. ఇంకా ఆయన మొత్తం పూర్తిగా కోలుకొని ఆయన ప్రజల్లో ఉండాలని కోరుకుంటున్నారు. సార్కి ఆరోగ్యం బాగాలేకపోయినా రోజు ప్రజలతో మమేకమై అన్ని పనులు చేసుకుంటూ ఉంటున్నారు. సో ఇంకా ఆయన త్వరగా కోలుకోవాలని, ఇంకా రాబోయే కాలంలో చంద్రరావు గారి మంచి పదవులు వచ్చి ప్రజలకు ఇంకా బాగా సేవ చేయాలని ఇక్కడికి వచ్చిన అభిమానులు తుమ్మల యుగేంద్ర గారు, కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కోరుతున్నారు. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasko samba.
Like, comment, and subscribe.